క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. ఆశీర్వాదానికి అర్హులు ఎవరు? ఆశీర్వాదానికి అర్హులు ఎవరు? పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. పేతురు గారు అంటారు, ఆశీర్వాదానికి వారసులుగా మీరు పిలువబడ్డారు. నిజమే, ఈరోజు దేవుడు తన కుమారుని ద్వారా మనం ఆశీర్వాదాన్ని పొందడానికే పిలువబడ్డాం. అయితే ఆశీర్వాదానికి పొందుకోవడానికి అర్హత ఏంటంటే కీడుకు ప్రతి కీడు చేయకూడదు. కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి అన్నాడు. గమనించారా? కానీ ఈరోజు కీడుకు చేస్తే ప్రతి కీడు, మాటకు మాట, బాధ పెడితే తిరిగి బాధ పెడుతున్నారు, శ్రమ పెడితే తిరిగి శ్రమ పెడుతున్నారు. కానీ కీడుకు ప్రతి కీడైనను దూషించితే తిరిగి దూషించకుండా ఉంటే నువ్వు అర్హత పొందుకుంటావు. ఆ గొప్ప ఆశీర్వాదానికి అర్హత. యేసుప్రభు కూడా ఏమన్నారంటే, ఆయన దూషింపబడియు, ఆయన గురించి రాయబడిన మాట, ఆయన దూషింపబడియు బదులు దూషింపక, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి అప్పగించుకున్నాడండి. ఈరోజు నన్ను ఎవరైనా బెదిరిస్తే నేను బెదిరిస్తున్నాను, నన్ను కొడితే నేను కొడుతున్నాను, నన్ను తిడితే నేను తిడుతున్నాను, నన్ను దూషిస్తే నేను దూషిస్తున్నాను, నాకు కీడు చేస్తే నేను కీడు చేస్తున్నాను. ఆలోచించామా ఒక్కసారి? ఆశీర్వాదానికి అర్హులు ఎవరంటే దూషించిన వాడికి దూషించకుండా ఉండాలి, కీడు చేసినా సరే తిరిగి ప్రతి కీడు చేయకుండా ఉండాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు అంటాడు. మీరు సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. నా నిమిత్తం మిమ్మల్ని జనులు నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధంగా మాట్లాడతారు, లేనిపోని మాటలు చెప్తారు. కానీ నీకు కోపం వస్తుంది, తిరిగి నువ్వు కూడా ఏదో ఒకటి చేయాలనుకుంటావు. కానీ ఆశీర్వాదాన్ని కోల్పోతాం. ఎవరు ఆశీర్వాదానికి అర్హులు? కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయొద్దు. అలా చేయకుండా ఉండడమే నిజంగా గొప్ప ఆశీర్వాదానికి మనము అర్హులవుతామండి. అందుకే నీ మీద ఎన్ని నిందలు వచ్చినా, ఎంత బాధ పెట్టినా, ఎంత శ్రమ పెట్టినా, నీ మీద ఎన్ని అబద్ధాల మాటలు చెప్పుకున్నా, లేనిపోని మాటలు సృష్టించినా, ఒకటి మాత్రం వాస్తవం, యేసు ప్రభు ఎలా అయితే ఈ లోకంలో ఆయన ఎంత నిందించబడినా దూషించబడినా ఆయన అవన్నీ కూడా అనుభవించి శ్రమ పెట్టబడి వెళ్ళాడో, క్రీస్తు ప్రభు శరీరమందు శ్రమపడిన గనుక మనమును అట్టి ఆయుధమును ధరించుకోమన్నాడు పేతురు గారు. కాబట్టి శ్రమపడి నిందపడినా దేవుని సన్నిధిలో జీవించాలని కోరుతూ ఉన్నాను.